సవ్వడి నుంచి ఓంకారనాదం. ఆడ ఒక చిన్న ఇంత కిటికీ మాదిరిగా ఉంటది, ఇంతే ఇంత బాక్స్ మాదిరిగా దేవాలయం చుట్టూ ఉన్న ఆ ప్రాంగణానికి చిన్న చౌకులాగా ఏర్పాటు చేసేసారు. అక్కడ మనం చెవు పెట్టి వింటే ఓం అన్న నాదం వినిపిస్తుంది. అంత గొప్పనైన సైంటిస్టులు, ఇంజనీర్లు మన భారతదేశంలో ఉన్నందుకు ఎంత గర్వించాలి మన భారతదేశ గొప్పతనాన్ని తెలుసుకొని అని చెప్పడంలో సందేహం లేదు. ఏ శాస్త్రవేత్తకు, ఏ ఇంజనీర్కి ఇంతటి యొక్క టెక్నాలజీతోన ఒక ఓంకారాన్ని ఒక గోడలో నుంచి ఉత్పన్నం చేసి కట్టగల శక్తి సామర్థ్యాలు ఇప్పుడున్న చదువులకు ఉన్నాయా తల్లి? లేవు, లేవు. మన శాస్త్ర పురాణాలలోనే ఖచ్చితంగా మీరు ఏది తలుచుకుంటే ఆ చదువులు మన భారత రామాయణ పురాణాలలో ఉన్నాయి. రామాయణం ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిన యొక్క కథ, సంఘటన, నిజమైన సంఘటన. అందులో భరద్వాజ మహర్షి గారు చెప్తారు పుష్పక విమానము అని. ఆ విమానం అనే పదం ఎప్పుడో మన పురాత పురాణమై పురాతనంగా చెప్పబడ్డ ఒక పదం పుష్పక విమానం. ఎటువంటి పుష్పక విమానం అది? నేలకు తాకకుండా ఉంటదంట. దాంట్లో ఎంతమంది ఎక్కినా ఇంకొకరు ఎక్కడానికి ఖాళీ స్థలం ఉంటదంట. ఇంత మహోన్నతంగా చేసిన ఆ విమానం ఎంత గొప్పది. మన మహర్షులు ఎంత గొప్ప సైంటిస్టులు. కానీ మనం మన మహర్షుల పేరు చెప్తున్నామా? విమానం ఎవరు కనిపెట్టారు అంటే రైట్ బ్రదర్స్ అని అంటున్నాం. రైట్ బ్రదర్స్ మొన్న మొన్న వచ్చిన రైట్ బ్రదర్స్ అండి. కానీ ఎప్పుడో ఎప్పుడో మన పూర్వీకులు మహర్షులు చెప్పిన ఆ పుష్పక విమానం గురించి ఒక్కరైనా మన పిల్లలకు తెలుస్తుందా ఇప్పుడు? అలాంటి జ్ఞానాన్ని మన పిల్లలకు మనం అందించాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఎంతైనా ఉంది. అయితే ఈ రోజు ముఖ్యంగా మనం అందరం అమ్మ తల్లి సరస్వతీ దేవి యొక్క వైభవాన్ని చెప్పుకున్నాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అన్న ఈ శ్లోకాన్ని మన పిల్లలందరికీ నేర్పించాలి. వస్తున్నాయి ఇక్కడ ఉన్నవి వెరీ గుడ్ గా తాండూరు పిల్లలంటే పిచ్చర పిడుగులు అందరికీ ఇక్కడ వస్తుంది. ఇలా అందరం మన సంస్కృతి, మన శ్లోకాలను ఉచ్చరించడం వల్ల ఒక ప్రాణాయామం చేసిన శక్తి మన శరీరంలో ఉత్పన్నమవుతుంది. ఈ శ్లోకాలు ఉచ్చరించడం వల్ల ఇంగ్లీష్ పదాలు చూడండి ఎంతో తేలిగ్గా పై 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 పలుకుతాము. కానీ మన తెలుగు పదాలు, శ్లోకాలు లోతుగా ఎదలో నుంచి శ్వాసను బిగబట్టి మనం పలకడం వల్ల మనలో మనకు తెలియకుండానే ప్రాణాయామం అనే ఒక ప్రక్రియ, పూరకము, కుంభకము, రేచకం అన్న ఆ ప్రక్రియ మన పదాలలో నుంచే పుట్టుకొచ్చింది. ఈ లలితా సహస్రనామాలు చదవడం కూడా అంతటి ప్రాణాయామం చేసిన శక్తిని మనకిస్తుంది. అంటే ఎంత గొప్పనైన శక్తి మన సంస్కృతిలో ఉంది. సనాతనమైన ధర్మం భారతీయ ధర్మం. సనాతనం అంటే ఏంటి? ఎప్పుడో పూర్వం పూర్వం పూర్వము తరతరాల కింద ఉన్నది, కానీ ఇప్పుడు చూస్తే అది కొత్తగా కనిపిస్తుంది. ఎప్పుడు ఇంకా మన మన జనరేషన్ జనరేషన్ ముందరకు పోయినా కూడా అది నవ్య నూతనంగా ఉన్నదాన్నే సనాతన ధర్మంగా చెప్తున్నారు మన హిందూ ధర్మాలు. స్వామి వివేకానంద అంటాడు, ఈరోజు అమ్మవారి స్వరూపం చూసి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటి? ఒక ఆడపిల్ల శక్తి స్వరూపిణి, ఏ కష్టం వచ్చినా ఎవడైనా మనల్ని వేలుమెట్టు చూపిస్తే ఓ సింహంలాగా గర్జించి వాని మీద పడి చీల్చి చెండాడగల ధైర్య సాహసాలు మా ఆడపిల్లలో ఉన్నాయని అమ్మ యొక్క స్వరూపం, ఆమె ఎక్కిన సింహ వాహనం మనకు చెబుతుందని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అర్థమవుతుంది కదా? మనం ఎట్లా ఉండాలి? ఒక స్త్రీ అంటే అందానికి సౌందర్యానికే ప్రతీక కాదు. ఆమె యొక్క సింహ వాహనం ఎవరైనా తనని చీల్చి చెండాడడానికి వస్తే ఆ పురుషుణ్ణి మనం కూడా, మనల్ని తాకడానికి వస్తే మేము కూడా ఆదిశక్తులం పరాశక్తులం అని నిరూపించగల శక్తి సామర్థ్యాలు ప్రతి స్త్రీలో ప్రతి అమ్మాయిలో నెలకొన్నప్పుడు మన దేశంలో గ్రామాలలో అత్యాచారాలకు అవకాశం లేకుండా పోతది. స్త్రీకి అమ్మాని ఆడపిల్లవు ఇంటింటి వంటింటి కుందేలు అని పెంచరాదు, నీవు ఒక శక్తి స్వరూపిణివి. ఈ రాక్షసులందరూ రాక్షసులు బలవంతులని మనం అంటున్నాం, కానీ ఈ రాక్షసులు కన్న తల్లి కూడా ఒక స్త్రీమూర్తి అని మనం గుర్తించాలి. అయితే ఈ చండుడు ముండుడు కూడా అమ్మవారి యొక్క వాళ్ళ రాక్షసులు ఎంతో తపస్సు చేసి బ్రహ్మదేవుని వద్ద వరాలు పొందారు. ఎలాంటి వరాలు కావాలని కోరారు? మాకు చావు లేకుండా వరాలు ఇయ్యి తండ్రి అని కోరితే బ్రహ్మదేవుడు ఏమంటాడు? చావు లేకుండా వరం నేను ఇవ్వలేను, కాకపోతే నీవు ఎవరి చేతులైతే చావకూడదు అనుకుంటున్నావో అలాంటి వరమైతే ఇవ్వగలను అని ఆ బ్రహ్మదేవుడు చెప్తాడు. అప్పుడు శుంభ నిశుంభులు ఏమంటారంటే, స్త్రీ అంటే అబల, జన్మనివ్వగల సామర్థ్యం ఉంది కానీ చంపే గుణము స్త్రీలో లేదని ఒక గొప్పనైన ఆలోచన చేత ఆ శుంభ నిశుంభులు ఆడ స్త్రీ చేతిలో నేను చావకూడదు అన్న వరాన్ని వాళ్ళు పొందుతారు. ఆ వర గర్వంతో ఇంకా స్త్రీ అయితే చంపదు కదా, ఆ స్త్రీ లోపల అమ్మతనం ఉంది, పుట్టించే గుణం ఉంది, చంపే గుణము లేదన్న ఎంత ఆలోచన చూడండి. ఆ రాక్షసులో కూడా అద్భుతమైన ఆలోచనతో అంతటి ప్రకర్బందీగా ప్లానింగ్ వేసుకొని వరాలు కోరుతారు. అయితే కాలం ముడితే ఎవరికైనా చావు వస్తుందన్నట్టుగా ఈ నిశుంభ నిశుంభులకు కూడా కాలం చెల్లుతుంది. ఈ వరగర్వంతో స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రాది దేవతలను, అందరి దేవుళ్ళను, అగ్నిదేవుడు, అష్టదిక్పాలకులను అందరినీ వేధించి అష్ట కష్టాలు పెడుతూ వాళ్ళందరినీ ఆ ఇంద్ర స్వర్గం నుంచి బయటికి గెంటేస్తారు. అలా గెంటేసినప్పుడు అక్కడ ఉన్న కల్పవృక్షాలు, ఆ రకరకాల ఇంద్ర భవనాలు అన్ని ఎన్నో వైభోగాలను దొంగిలించడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు నారదుడు వచ్చి ఏం చెప్తాడంటే, అయ్యా శుంభ నిశుంభులారా, ఇక్కడున్న వస్తువులు మీరు దొంగిలించి కాల్ చేసుకుని పోతే మళ్ళా దేవతలు వచ్చి ఇక్కడ మళ్ళా వాళ్ళు మకాం పెడతారు, మళ్ళా సామాన్లు కొత్త కొనుక్కొచ్చుకొని వాళ్ళు ఇక్కడ ఉంటారు. మీరు అది కాదు చేయాల్సింది. ఇంతటి కల్పవృక్షాన్ని, ఉచ్చై స్రవాన్ని, ఇంద్ర సింహాసనాన్ని, ఇంతటి వైభోగాన్ని ఎవరైతే వీళ్ళకి ఇచ్చారో వారిని మీరు సంహరించాలని చెప్తాడు నారదుడు. ఓహో, ఇది కూడా కరెక్టే కదా, వీళ్ళకి ఇంత సంపదలు, ఇంత ఐశ్వర్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఆ ఇస్తున్నది ఎవరో వారిని హతమార్చాలని అనుకుంటాడు శుంభ నిశుంభులు. అయితే ఎవరిస్తున్నారు వీళ్ళకి ఇంత సంపదలు అని వెతుకుతారు. వెతికినప్పుడు వాళ్ళకి దొరికిన జవాబు ఏంటంటే, మహామాయ అన్న ఒక గొప్ప శక్తి వీళ్ళకు ఇంతటి సౌభాగ్యాన్ని, ఇంతటి వరాలను ఇస్తుందని తెలుస్తుంది. అయితే ఎక్కడుంది ఆ మహామాయ? ఎంత ఎక్కడ వెతికినా వాళ్ళకి కనబడతలేదు. ఆమె శక్తి స్వరూపుని ఎవరికంటే వాళ్ళకి కనపడుతుందా? ఎన్ని తపస్సులు, ఎన్ని యజ్ఞ యాగాలు చేస్తే ఆ తల్లి దర్శనం అవుతుంది. అలాంటి ఎవరికంటే వాళ్ళకి కనపడదు కదా ఆ తల్లి. ఆ విధంగా వీళ్ళు కనపడక కొన్ని రోజులు మర్చిపోతారు. అప్పుడు దేవుళ్ళకు అష్ట కష్టాలు పెడతారు దేవతలకు. దేవతలకు ఆహారం ఎవరి వల్ల దొరుకుతుంది? వాళ్లకు వాళ్ళు స్వయంగా ఆహారం తినలేరు. భూలోకమందు మహర్షులు మానవులు చేసే యజ్ఞ యాగాదుల వల్ల వాళ్ళకు ఆహారం దొరుకుతుంది. మనం యజ్ఞంలో వేసే హవిస్సుల వల్ల వాళ్ళకు అమృతంగా చిన్న అణువు రూపంలో చేరి దేవతలకు ఆహారంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రాక్షసులు శుంభ నిశుంభులు ఏం చేస్తారు? ఈ దేవతలకు యజ్ఞ యాగాద యజ్ఞ యాగాదులు జరిగితే వారికి ఆహారం దొరికి వాళ్ళు బలవంతులై పుష్టులై మళ్ళీ మా పైకి యుద్ధానికి వస్తారన్న ఒక ఉద్దేశంతో ఈ రాక్షసులు భూలోకమందు మహర్షులు, ఋషులు, మానవులు ఎవరిని యజ్ఞం చేయకుండా ఆపుతారు. వాళ్ళు యజ్ఞం చేసి అంత లాస్టుల హోమం ఇచ్చి సంకల్పం చేసే సందర్భంలో రక్త మాంసాలు ఆ యజ్ఞగుండంలో వేసి వాళ్ళ యజ్ఞాన్ని భంగం చేస్తారు. అట్లా యజ్ఞం భంగం చేసే వరకు దేవతలకు ఆహారం వెళ్ళక వాళ్ళు నీరసించిపోయి బక్క చిక్కి బలము లేక నిస్సహాయులుగా మారుతారు. ఇదంతా చూసిన నారదుడు ఏమంటాడంటే, అయ్యా దేవతల్లారా, మీరు ఇట్లా ఉంటే భూలోకంలో కరెక్ట్గా వర్షాలు పడాల్సిన సమయంలో వర్షాలు పండక పడక పంటలు పండక మానవులు ఆక మానవులు ఆకలితో అల్లాడిపోతున్నారు. మీరు బలవంతులైతేనే వరుణదేవుడు వర్షాన్ని కురిపిస్తాడు, అగ్నిదేవుడు తేజస్సును కురిపిస్తాడు. మీకంత బలాన్ని చేకూర్చాలంటే హిమాలయ పర్వతంలో ఒక శక్తి మాయా స్వరూపిణి ఉంది. ఆమె దగ్గరకు వెళ్ళి మీరు మొరపెట్టుకోండి, మీ బాధ ఏముందో చెప్పుకోండి. శుంభ నిశుంభుల చావు ఒక స్త్రీ చేతిలోనే ఉంది. ఆ తల్లిని మీరు పాదాలు పట్టి వేడితే ఆమె మిమ్మల్ని కరుణిస్తుందని చెప్తారు నారదులు వారు. సరే అని ఏదో బలం లేకున్నా శక్తి లేకున్నా కింద మీద పడుతూ ఆ హిమాలయాలకు వెళ్ళిపోతారు ఈ దేవతలందరూ కూడా. అక్కడ వెళ్ళి ఆ మహామాయని శక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మలగన్న అమ్మను వేడుకుంటారు. ఆ అమ్మ లోపల నుంచి ఒక సౌందర్యమూర్తి అయి తెల్లని చీర కట్టుకొని హంసవాహనం మీద నుంచి ఒక దివ్యమైన శక్తి అమ్మలో నుంచి ఒక అంశ బయటకు వస్తుంది. సుందరంగా సుకుమారంగా సౌఖ్యంగా ఉన్న ఆ తల్లి వీ వీళ్ళని చూసి ఆమె చూపుల ద్వారా ఒక దివ్యమైన అమృత పాయసాన్ని సృష్టించి ఈ దేవతలందరికీ ఫస్ట్ ఆహారాన్ని ఇస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆహారం లేక అల్లాడిపోతున్నారు దేవతలందరూ. కాబట్టి వాళ్ళకు ఆహారాన్ని అందించి వాళ్ళకు ఫస్ట్ సత్తువ చేకూరుస్తుంది ఆ తల్లి. అయితే వీళ్ళ మనుషులందరూ అనుకుంటారు దేవతలు, అరే ఈ తల్లి చూస్తే ఇంత సుకుమారంగా ఇంత సున్నితంగా ఉంది, ఈ భయంకరమైన శుంభ నిశుంభులను ఈ రాక్షసులను ఈ తల్లి ఎట్లా ఆట మారుస్తుంది అన్న ఒక సందేహం వీళ్ళ మనసులో ఉంది. కానీ బయటకి చెప్పరు, ఎందుకంటే వీళ్ళ ఆకలి తీర్చిన తల్లి ఆమె కాబట్టి. ఆ విధంగా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నారదుడు కదా వీళ్ళకు మళ్ళీ ఇక్కడ హిమాలయాలు ఉన్న దేవతలను అమ్మవారి దగ్గరికి అక్కడ పాతాళ లోకంలో ఉన్న శుంభ నిశుంభులను తీసుకురావాలంటే ఎవరు? నారదుడే మనకు వారధి అన్నట్టుగా నారదుడు నారాయణ నారాయణ అనుకుంటూ పాతాళ లోకానికి వెళ్ళిపోతాడు. అక్కడ వెళ్ళి ఆ రాక్షసుడు చెప్తాడు, రాక్షస మహారాజులారా ఇక్కడ మీరు బాగానే ఉన్నారు, హాయిగా తాగుతూ తందానాలు ఆడుతూ ఉన్నారు. అక్కడ దేవతలు అమ్మ మాయ మాయ శక్తి స్వరూపిణి చేత ఆహారాన్ని తిని వాళ్ళు కూడా బలాన్ని పంచుకుంటున్నారు, మీ పని కొన్ని రోజులకు అయిపోతుందని చెప్తాడు నారదుడు. ఆ మాట విన్న శుంభ నిశుంభులు, అయ్యో ఆ తల్లి ఎక్కడుంది, ఆమె ఎవరు ఏంటి అంటే, ఆమె ఒక సౌందర్యమూర్తి సుకుమారి, అందమైన హంస వాహనం మీద విహరిస్తుంది, ఎక్కడ? హిమాలయ ప్రాంతంలో అని చెప్తాడు నారద మహర్షి.
అయితే సరే, ఈ రాక్షసులకు అన్ని విద్యలు వస్తాయి. ఆ వాళ్ళ మాయ చేత ఆ హిమాలయ పర్వతానికి వెళ్ళిపోతారు. అక్కడ ఎక్కడ ఉంది అయితే శుంభ నిశుంభులు వెళ్ళరు. వీళ్ళ చేతి కింద చండుడు ముండు అని ఇద్దరు రాక్షసులు ఉంటారు. వాళ్ళు రాజాది రాజులు కదా, అన్ని లోకాలను ఎదిరించారు. వీళ్ళ కింద సైన్యము, సైన్యాధ్యక్షులు, ఉప సైన్యాధ్యక్షులు అని ఉంటారు. ఈ సైన్యాధ్యక్షులైన చండుడు ముండుని పంపిస్తారు. అరే చెండా ముండా, అక్కడ ఎవరో ఒక సౌందర్యమూర్తి ఉందంట, ఆమెను ఎవరు వరించాలి? ఈ లోకాలన్నీ జయించిన నాలాంటి వీరుడు, లేదంటే మా తమ్ముడు నిశుంభుడు, వీడుగానే వరించాలి. మళ్ళీ ఆ శక్తి ఎక్కడా ఉండకూడదు, తీసుకొని పట్టుకొని రండి మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికని చెబుతారు ఆ శుంభ నిశుంభులు. అయితే సరే, రాజాజ్ఞని ఎవరు ధిక్కరిస్తారు? ఇంకా వీళ్ళు బయలుదేరుతారు ఆ హిమాలయ పర్వతానికి. వెళ్ళంగానే అమ్మ కనబడుతుందా? కనపడదు. అంత హిమాలయ ప్రాంతాన్ని వెతుకుతారు, అటు ఇటు ఎక్కడ వెతికినా ఆ అమ్మ దర్శనం ఇవ్వ ఇవ్వదు. అయితే ఈ చండముండుని కింద ఇంకొక సైన్యాధ్యక్షుడు, ఉప సైన్యాధ్యక్షుడు అని ఉంటాడు. వాడెవడు? ధూమ్రలోచనుడు అనే ఒక రాక్షసుడు. వాడు మనకి చెప్తారు, అరే ధూమ్రలోచన, మేము వెతికి వెతికి అలసిపోయినాం, జర మేము ఇక్కడ సేద తీరుస్తాము, అంతవరకు నువ్వు వెళ్ళి ఆ తల్లి సౌందర్యవతి ఎవరో ఉన్నారంట, ఆ మాయని మాకు తీసుకొచ్చి మా ముందు పెట్టమని చెప్తారు. అయితే ఆ ధూమ్రలోచనుడు ఆ ఎక్కడో ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఓ ఈ అమ్మాయినేమో, ఈ తల్లేనేమో, ఈ మాయనేనేమో అని కనిపెడతాడు. కనిపెట్టి, అమ్మ నువ్వెవరో నాకు తెలియదు, కానీ నీకోసం చండుడు ముండు వచ్చారు. వాళ్ళెందుకు వచ్చారు? శుంభ నిశుంభులను పెళ్లి చేసుకోవాలంట నువ్వు, వాళ్ళిద్దరిలో ఎవరినైనా పెళ్లి చేసుకో అంటే, ఒరే మూర్ఖుడా, నేను తల్లిని రా, తల్లిని అట్లా ఆ ఉద్దేశంతో చూడకూడదు అని ఆ తల్లి అని అంటే, నీవు అవన్నీ నాకు చెప్పొద్దు, నిన్ను తీసుకొని వెళ్ళడం నా బాధ్యత అని ఆ అమ్మ దగ్గరికి వెళ్తాడు ధూమ్రలోచనుడు. హంసవాహనారూఢి అయిన ఆ తల్లి ఈ ధూమ్రలోచనుడు వెళ్ళి ఆ హంసను పట్టుకోగానే ఒక సింహంలాగా మారిపోయి గర్జించి ఆ ధూమ్రలోచన్ని చీల్చి చెండాడి రక్తాన్ని తాగేస్తుంది. అట్లా ధూమ్రలోచనుడు హతమారిపోతాడు. అరే ఇంకా రాలేదు ధూమ్రలోచనుడు ఎక్కడ వెళ్ళాడని ఈ చండుడు ముండు చూస్తుండి వెతికి వెతికి పోతుంటే అక్కడ కనిపించిన ఆ సంఘటన చూసి, ఆ ఓ మాయా శక్తి స్వరూపిణి ఎవరు నీవు, నిన్ను మమ్మల్ని మా రాజుగారు తీసుకురమ్మన్నారు, దా నా ఎమ్మడంటే, ఎవరే మూర్ఖుడా ఎవడ్రా నువ్వు, నా దగ్గరికి రా, నేను చీల్చి చెన్నాడుతా, నేను రక్త బీజుణ్ణి ఎర్ర చీర కట్టుకొని ఆ చండుణ్ణి ముండుని కూడా సంహరిస్తుంది. అయితే ఇక్కడ వాళ్ళ వెనుక వచ్చిన సైన్యం అంతా కూడా చచ్చిపోతారు, అంతమొందిపోతుంది. ఇక్కడ పాతాళ లోకంలో ఉన్న శుంభుడు నిశుంభుడు ఇంకా రాలేదు, మా సైన్యాన్ని పంపించినాము, ఆ తల్లిని తెస్తారు కదా అని ఎదురు చూస్తున్నారు. మళ్ళా ఈ వార్త మోసుకుపోయేది ఎవరు?
ఎవరు గెస్ చేయండి.
నారదుడు.
ఆ వెరీ గుడ్, కథలో ఉన్నారు. అట్లా నారదుడు పోయి మళ్ళీ ఈ వార్తను చెప్తాడు. నారాయణ నారాయణ అంటూ పాతాళ లోకానికి వెళ్ళి, ఏమయ్యా మీకు తిక్కబట్టిందా, ఆడ నువ్వు పంపించిన సైన్యం అంతా మొత్తం నాశనం అయిపోయింది, ఇక నీ సైన్యం మళ్ళీ ఏం తిరిగి రాదు, ఆశ పెట్టుకోకు, ఆ తల్లి చీల్చి చెండాడిందని చెప్పేస్తాడు నారదుడు. ఓహో అట్లనా, ఆమెకు అంత శక్తి ఉందా, మేము సింహంనే కాదు సింహంనే తినే జాతి మాది, అసలు సింహాలని మేము అన్ని ఎన్నో చూసినాము అని ఈ శుంభుడు నిశుంభుడు కూడా ఆ తల్లి దగ్గరికి బయలుదేరుతారు. ఓ అందాల సుందరి రా, నన్ను వరించు, ఈ ముల్లోకాలను దిగించిన వీరాది వీరులం మేమని శుంభుడు నిశుంభుడు అంటాడు. నన్నన్నా పెళ్లి చేసుకో, మా తమ్మునన్నా పెళ్లి చేసుకో అని అంటారు. ఒరే మూర్ఖ, నేను నీకు కంటికి అబలలాగా స్త్రీలాగా కనిపిస్తున్నానని అనుకోకురా, నీ చావు నా చేతిలోనే ఉందని బ్రహ్మదేవుడు నీకు వరమిచ్చాడు, అది మర్చిపోకని గుర్తు చేస్తుంది తల్లి. ఎంతైనా తల్లి కదా, నా దగ్గరికి రాకు, నీకు చావు మూడుతుందని చెప్పినా కూడా వరగర్వంతో కండ కావరంతో ఆ తల్లిని చెరపట్టడానికి వెళ్తాడు. అప్పుడు ఆ తల్లి చేతిలో ఉన్న శక్తి ఆయుధం ఆ శుంభ నిశుంభులను వాళ్ళ వెనుక వచ్చిన సైన్యాన్ని అంతటిని అంతమొందించి తను ఆ రాక్షస బాధను ఈ భూలోకంలో దేవతలకు మానవులకు లేకుండా చేసి ఈ లోకాలను శాంతిపరుస్తుంది. అలా అమ్మవారిలో నుంచి వచ్చిన సరస్వతి అంశగా దుర్గా మాతగా ఎన్ని అవతారాలు, ఎన్నెన్ని అవతారాలు, ఎన్ని నామాలు, ఎన్నెన్ని నామాలు, ఆ తల్లిని ఏ పేరు పెట్టి పిలిచినా పలుకుతది. దుర్గా దుర్గా అని పిలిస్తే మనకున్న దుర్గతులన్నీ పోయి సద్గతులనిచ్చే శాంతమూర్తి ఆ తల్లి. దుర్గా అన్న మాటకు అర్థం ఏమిటంటే